ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వ తీరు అనుకోండి, ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల తీరు అనుకోండి, ఆకర్షితులై కొంతమంది మా పార్టీలో చేరినటువంటి సందర్భం, చేరిన తర్వాత వారు మెరుగైన అభ్యర్థులుగా ఉంటారనుకున్నప్పుడు మరెవరో వేరే వాళ్ళు కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తులు, కాంగ్రెస్తో సంబంధం వ్యక్తులు చేరినప్పుడు కొన్ని చోట్ల వారికి సీట్లు ఇవ్వడం జరిగింది. నిరంజన్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ, హక్కు అన్నీ ఆయనకున్నాయి. కానీ పత్రికాముఖంగా పోవడం అనేది సరైనది కాదు. దీన్ని పార్టీ కూడా తీవ్రంగా పరిగణిస్తుంది. ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వ తీరు అనుకోండి, ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల తీరు అనుకోండి, ఆకర్షితులై కొంతమంది మా పార్టీలో చేరినటువంటి సందర్భం, చేరిన తర్వాత వారు మెరుగైన అభ్యర్థులుగా ఉంటారనుకున్నప్పుడు మరెవరో వేరే వాళ్ళు కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తులు, కాంగ్రెస్తో సంబంధం వ్యక్తులు చేరినప్పుడు కొన్ని చోట్ల వారికి సీట్లు ఇవ్వడం జరిగింది. నిరంజన్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ, హక్కు అన్నీ ఆయనకున్నాయి. కానీ పత్రికాముఖంగా పోవడం అనేది సరైనది కాదు. దీన్ని పార్టీ కూడా తీవ్రంగా పరిగణిస్తుంది.